Shri గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. Telugu popular TV ప్రేక్షకులకు అదేవిధంగా భగవద్భక్తులందరికీ కూడా ఉగాది క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. క్రోధినామ సంవత్సరంలో ద్వాదశ రాశి వారి ఫలితాల్లో Vrischika Rasi. వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రము 4వ పాదము, అనురాధ నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, జ్యేష్ఠ నక్షత్రము 1, 2, 3, 4 పాదములు వృశ్చిక రాశిలోకి వర్తిస్తాయి. Vrischika Rasi వారి యొక్క ఆదాయము 8, వ్యయము 14గా ఉన్నది. రాజ్యపూజము 4, అవమానము 5గా ఉన్నది. Vrischika Rasi వారందరికీ కూడా ధన, కుటుంబ, గౌరవ కారకులైనటువంటి గురుడు 7వ స్థానంలో సంచారం. రాహు కేతువులు 5, 11వ స్థానాల్లో సంచరించుట అన్ని రంగాల్లో జయము. మీ ఆశయములు మనోవాంఛలు సిద్ధించును. ఏ విషయంలో దిగి వ్యవహరించిన మీ ప్లానులు చక్కగా సాగి ఫలిస్తాయి. లోగడ వదిలివేసినటువంటి వ్యవహారాలు కలిసి వస్తాయి. అధికారుల యొక్క అనుగ్రహము, బాకీలు వసూలు కూడా మహోన్నతికి రాగలుగుతారు. ఇలనాటి శని ప్రభావం ఉండను. జీవనం 3 పువ్వులు 6 కాయలు అన్నట్లుగా ఉంటుంది. జీవితాధిక్యత, అన్ని రంగాల్లో ఉన్నత స్థితి, ధనదాయమునకు స్వల్ప అవమానకరమైన మాటలు, పనులు ఇతరులకు బాధ కలిగించేవి చేస్తేనే కానీ మీకు జయం అనేది చేకూరదని చెప్పుకోవచ్చు. ఆడవారి యొక్క ప్రోద్బలము చేత ఉత్సాహము, ప్రోత్సాహాదులు సిద్ధించును. మానసిక ధైర్యం, సూక్ష్మబుద్ధి, యోచనా శక్తితో మీరు ముందుకు పోగలుగుతారు. దూర ప్రయాణాలు చేస్తారు. తీర్థయాత్రలు చేయుట, స్థిరాస్తి వృద్ధి చేసుకుంటారు. జన్మశని కుజుడు వల్ల కుటుంబ కలతలు, భార్యాబిడ్డల వలన మధ్య మధ్యలో స్వల్ప ఇబ్బందులు తప్పవు. అయినప్పటికీ కూడా గురుబలం వల్ల వాటిని చివరికి పరిష్కారం చేసుకోగలుగుతారు. గతంలో ఆగిపోయిన పనులతో జయం. ఆధ్యాత్మిక సాధన, పుణ్యనది స్నానం వల్ల అధికార ప్రాబల్యం, వ్యవహారాదులు పరిష్కారమై సొమ్ము చేతికి అందుతుంది. మీ మాటకు విలువ పెరుగును. ఆనందమైన జీవనం లభించును.
ఈ సంవత్సరము ఉద్యోగులకు గ్రహ సంచారం బాగానే ఉందని చెప్పుకోవచ్చు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు అనుకూలంగా ఉంటుంది. దూర ప్రయాణాలు, దూర ప్రాంతములకు బదిలీలు జరుగును. అధికారుల వల్ల లాభాలు, కుటుంబంలో సౌఖ్యం, జాగ్రత్తగా ఉండేది. ప్రైవేటు సంస్థల్లో పనిచేయ వారికి కొంత పర్వాలేదనిపిస్తుంది. కానీ ఆర్థిక పరిస్థితులు అనుకూలించవు. పర్మనెంట్ కాని వారికి పర్మనెంట్ అవుతుంది. ఫ్యాక్టరీలో పనిచేయ వారికి, కార్మికులకు బోనసులు లభించి ఆనందంగా జీవిస్తారు. నిరుద్యోగులకు ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది ప్రయత్నం చేసినట్లయితే. నూతన వాహనాలు లభించును. రాజకీయ నాయకులకు గురుబలం వలన ప్రజల్లో మంచి విశ్వాసాన్ని పొందగలుగుతారు. పార్టీలోనూ ఇటు ప్రజల్లోనూ పేరు ప్రఖ్యాతలు పెంచుకోగలుగుతారు. ఏదో ఒక చిన్న పదవి తప్పక పొందగలుగుతారు. ఎన్నికల యందు పోటాపోటీగా విజయాన్ని కూడా సాధించగలుగుతారు. ఇలనాటి శని ప్రభావం వల్ల ఖర్చులు కొద్దిగా అధికంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అప్పుడప్పుడు ఆస్తులు కూడా కోల్పోయే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాలి. శత్రువులు అందరూ కూడా డీలా పడిపోతారు. ఈ సంవత్సరము కళాకారులకు అనుకూలమైన కాలం. టీవీ, సినిమా రంగంలో ఉన్నటువంటి నటి, నటన వర్గం వారికి, గాయని గాయకులకు, సాంకేతిక ఆర్థిక నిపుణులకు విజయం సాధిస్తారు. నూతన అవకాశాలు బాగుగా వస్తాయి. కొత్తగా వచ్చిన వారికి ఇండస్ట్రీలో నిలదొక్కుంటారు. కానీ ఆర్థికంగా కొంత మేరకు కొన్ని కొన్ని ఇబ్బందులు తప్పవు. ఈ సంవత్సరము వ్యాపారస్తులకు అంతంత మాత్రమే. అన్ని రకాల వ్యాపారస్తులు ఆశించినంత లాభాలను మాత్రము పొందలేరు. కొంతమందికి వారి వ్యాపారాలు మూతపడతాయి. ఫైనాన్స్ రంగంలో ఉన్న వారికి చాలా కొన్ని ఇబ్బందులు తప్పవు. రావాల్సిన బాకీలు రాక ఇవ్వవలసిన మాత్రము తప్పవు. ఆస్తులు కొన్ని సందర్భాలు అమ్మవలసి వస్తుంది. రిటైల్ మరియు హోల్సేల్ వ్యాపారులకు పర్వాలేదు. ఇనుము, సిమెంటు, ఇటుక మొదలగు వ్యాపారులకు బాగానే ఉంటుంది. కొంత పనులు లాభించవు, కొత్త పనులు మాత్రము లాభించవు.
రియల్ ఎస్టేట్ వ్యాపారులకు నష్టాలు. సరుకులు నిల్వ చేయవారికి, బిల్డింగ్ నిర్మాణ రంగంలో ఉన్నవారికి కొద్దిగా బాగానే ఉంటుంది. ఈ సంవత్సరం విద్యార్థులకు అనుకూల సమయం. గురుబలం వల్ల జ్ఞాపకశక్తి పెరిగి పరీక్షలందు మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారు. చదువుపై శ్రద్ధ పెరుగుతుంది. Engineering, medical, ICET, ACET, ECET, BEd, LAWCET, polytechnical entrance పరీక్షలు రాయవారికి మంచి ర్యాంకులు పొంది కోరుకున్న కాలేజీలలో సీట్లు మాత్రము పొందగలుగుతారు. ధనం విపరీతంగా ఖర్చు చేస్తారు, జాగ్రత్త వహించండి. క్రీడాకారులకు కాలం కొద్దిగా కలిసి రాకుండా ఉంటుంది. చాలా ప్రయత్నాలు చేయండి. ఈ సంవత్సరము వ్యవసాయదారులకు మొదటి పంట కంటే రెండవ పంట లాభించును. ఆదాయ వ్యయాలు సమానంగా ఉంటాయి. కౌలుదారులకు మాత్రము కొన్ని కొన్ని సందర్భాల్లో నష్టాలు తప్పవు. జీవితంపై విరక్తి కలగకండి. చేపలు, రొయ్యల చెరువు వారికి మిశ్రమ ఫలితాలుగా ఉంటాయి. ఈ సంవత్సరము స్త్రీలకు శుభాశుభ మిశ్రమ ఫలితాలు ఉండవు. కొంతమందికి బాగుండి మరికొంతమందికి అవయోగంగా ఉంటుంది. గురుబలం వల్ల మీ మాటకు విలువ పెరిగే అవకాశాలు ఉన్నాయి. విలువైన వస్తువులు లభించును. మీ పేరుతో స్థిరాస్తులు ఏర్పడతాయి. ఖర్చులు అధికంగా ఉంటుంది. హంగులు ఆర్భాటాలకు అధిక వ్యయం చేస్తారు. జాగ్రత్తగా ఉండండి. హంగులు ఆర్భాటాలు చేయడం కొద్దిగా మానుకోవడం మంచిది. భార్యాభర్తల మధ్య అవగాహన ఉన్నప్పటికీ మాటా మాట పట్టింపులు తప్పవు. ఆవేశపూరితంగా ప్రవర్తిస్తారు. ఆవేశాన్ని తెచ్చుకోకపోవడం చాలా మంచిది. సంతానం వల్ల లబ్ధి పొందగలుగుతారు. సంఘంలో మీ పేరు బాగానే ఉంటుంది. సంతానం వల్ల లబ్ధి పొందుతారు. సంఘంలో పేరు బాగానే ఉంటుంది. ఉద్యోగం చే స్త్రీలకు దూర ప్రాంతాలకు బదిలీలు, అధికారుల వల్ల కొన్ని సందర్భాల్లో ఇబ్బందులు తప్పవు. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాదులకు గురుబలం వల్ల జీవనం సుఖంగానే ఉంటుంది. కొన్ని వర్గాల వారికి బాధలు తప్పవు. ప్రయత్నాలు గట్టిగా చేయాలి. శుభమిశ్రమ ఫలితాలుగా ఉంటాయి. కావున ఈ యొక్క రాశి వారందరూ కూడా మంగళవార నియమాలు పాటించండి. మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళండి.
అదేవిధంగా నవగ్రహ ప్రదక్షిణ చేయండి. శివుడికి రుద్రాభిషేకం చేయించుకోండి, చాలా మంచిది. ప్రతిరోజు కూడా ఓం నమః శివాయ అనే పంచాక్షర మంత్రాన్ని జపిస్తూ ఉండండి, శుభఫలితాలుగా ఉంటాయి. అదేవిధంగా శనిగ్రహానికి, కేతుగ్రహాలకు జపాలు, హోమాలు చేయించుకోవడం కూడా శుభదాయకంగా ఉంటుంది. శుభం భూయా. శ్రీ గురుభ్యో నమః.